నా పేరు ఏవి లక్ష్మి అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. నేను అందరికీ అనేక నమస్కారాలు. నేను ఈ మధ్యన తుంకుంట ఇన్లైట్ వర్క్షాప్కి వెళ్ళాను. వర్క్షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ నాకు వితిన్ 3 డేస్లో వినాయకుడు స్టేజ్ మీద అంతా గెంతుతూ కనిపించింది. చాలా ఆనందంతో అనిపించింది. నెక్స్ట్ డే మళ్ళీ కణ కణాల్లోంచి ఆనందం పుట్టుకొచ్చింది. మళ్ళీ థర్డ్ డే అమ్మవారు కనిపించి అక్కడ కూడా మళ్ళీ బయటికి రాలేదు, కానీ ఆనందం లోపట లోపట వీటిని చెప్పలేనంత ఆనందం వచ్చింది. దాని తర్వాత నేను సంగారెడ్డి డార్క్ రూమ్ వర్క్షాప్కి వచ్చాను. వచ్చేసరికి అక్కడ నాకు అప్పటికెవరు రాలేదు. నేను లోపలికి కూర్చుని ఒక్కదాన్ని కూర్చునేసరికి నాకు మెడిటేషన్ చేసుకుంటున్నాను. చాలా చెప్పలేని ఆనందంలాగా అనిపించింది పూర్తిగాని. ఇంతట్లో సార్ వచ్చారు కొంతసేపట్లో. సార్ని చూసేసరికి ఇంకెక్కడ ఆనందం ఆగలేక కంటిన్యూగా అదే ఆనందం అదే ఆనందం చెప్పలేనంత ఆనందంతో నేను చాలా ఇదయ్యాను. సెకండ్ డే నాకు సార్ క్లాస్ చెప్తున్నా నేను ఎక్కడో చెట్ల మధ్యలోని సార్ ఒక దిమ్మం మీద కూర్చుని ఒక అశ్వత్థామ చెట్టు కింద కూర్చుని మా అందరికీ నేర్పిస్తున్నట్టు అదే ఎక్స్పీరియన్స్ అలాగ 3 రోజుల వరకు అదంతా కనిపిస్తూ, మనకి ఆలయాల్లో ఉంటే దేవతలు ఎలా కనిపిస్తారో అలా దేవతల మధ్యన దేవతలు వాళ్ళందరూ కనిపిస్తూ నాకు సారు చెప్తున్నవన్నీ ఇదవుతూ ఎక్కడ ఆనందం ఆగకుండా కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఇప్పటికి కూడా ఈ 5 రోజులు బట్టి కూడా అలాగా ఇదవుతున్నది. సార్ అన్ని రకాలుగా ఆరా గురించి ఏంటి, ఇది ప్రతి దాని గురించి ఎనర్జీ ఎలా తీసుకోవాలి, మళ్ళీ ఇన్సైడ్ అవుట్ సైడ్ మీద విశ్వంలోని ఇవన్నీ చెప్పుకుని వస్తుంటుంటే అసలు ఎక్కడా ఆగకుండా ఇప్పటికి కూడా నాకు ఆగకుండా లోపటి నుంచి కణ కణాల్లోంచి ఆనందం పుట్టుకొస్తున్నది. ఇప్పుడు గురువులు ఈరోజు నాకు గురువులు కనిపించారు. గురువులు అందరూను చాలామంది. దాంతో నేను ఇంకా ఇప్పటికి కూడా ఎక్కడ ఆగకుండా ఇదవుతూ అందుకు నేను గురువు గారికి ఎన్ని వేల కృతజ్ఞతలు చెప్పుకోవాలో, ఎంత పాదపద్మాలకు నమస్కరిస్తూ ఇంతటితో నేను ఇచ్చేస్తున్నాను.